జై శ్రీరామ్, నేను మీ రామ్. It's opened. ఓళ్ళు కూడా చేసినాయి వచ్చినాయి అనమాట. ఇట్లా హోల్స్ ఇచ్చిండ్రు. డ్రిప్ది టెస్టింగ్ నడుస్తుంది అనమాట. ఎక్కడన్నా లీకేజీలు ఉన్నాయా ఏంది అనేది. ఇక్కడ వాటరు పోని కొన్ని గరం ఉంటాయి, పోని పోని పోని. తర్వాత దీన్ని దాంతో ప్యాక్ చేశారనమాట దీంతో. ఓకే, ముయ్యి అప్పుడప్పుడు ముయ్యి మధ్యలో మధ్యలో. రాజు, ఇగో ఈ మేమే నలుగురం drip వరుస్తున్నాము. ఓకేనా? ఇదంతా అదే వెనకాల కనిపిస్తున్న drip అంతా అదే. Drip అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా mulching cover వేయాల్సింది ఉందన్నమాట. నువ్వు పట్టుకోలేకపోతే చూస్తున్నారు కదా, ఇదన్నమాట సంగతి. ఇప్పుడైతే కవరు వేయడం స్టార్ట్ అవుతుంది అనమాట.
పెద్దగా
ఇగో ఇదన్నమాట కథ. ఇగో గిట్ల వేసుకుంటున్నాము. సో ప్రతి కాలువకు ఈ విధంగా వేసుకోవాలా.
నీకేనా పడదు?
ఇది mulching cover. ఇట్లాంటి ఇక్కడ నుంచి కంప్లీట్గా ఇదంతా వేసుకోవాలన్నమాట. ఇంకా రేపు అవుతుందో మరి ఎల్లుండి అవుతుందో వేచి చూడవలెను. ఓకేనా? Thank you, bye bye, see you tomorrow.